ప్రామాణికంగా తీసుకొని ఆ యొక్క గ్రంథముల సంపుటిని వాళ్ళు కూర్చున్నారు బైబిల్ను. అయితే దీనికి మనం గమనించినట్టయితే హోలీ బైబిల్ అని మళ్ళీ అంటారు. తర్వాత మనం దీని మీద చూస్తే పరిశుద్ధ గ్రంథము అంటే దేవుడు సెలవిచ్చిన పరిశుద్ధమైన మాటలు.
పరిశుద్ధ గ్రంథం.
ఒకడు పరిశుద్ధంగా చేయబడడానికి ఏం చేయాలన్న మాటలను తెలియజేసే పుస్తకము. కాబట్టి ఒకరిని పరిశుద్ధపరిచే ఈ మాటలను, ఈ పరిచర్యం చేస్తున్నటువంటి మనము ఏ విధంగా ఉండాలా అంటే ఇది ఒక జాబ్ కాదు. ముందే పరిచర్య అని చూసినాం. మినిస్ట్రీ జాబ్ కని అంటే నువ్వు జాబ్కు మినిస్ట్రీకి అంటే పరిచర్యకు, సమాధాన పరిచే పరిచర్యకున్న తేడా. ఉద్యోగం ఏం చెప్తుంది? నీవు ఆఫీస్కి వచ్చినప్పుడు డీసెన్సీ అండ్ డెకోరం మెయింటైన్ చేయాలి. అంటే నువ్వు ఆఫీస్కి వచ్చినప్పుడు డీసెంట్గా మంచి వస్త్రాలను ధరించి మంచిగా ప్రవర్తించాలా. అంటే ఆఫీస్కు తాగి రావద్దు. ఇంటి దగ్గర తాగితే అది నీ ఇష్టం. కానీ ఇది జాబ్ కాదు, పరిచర్య, సమాధాన పరిచర్య. సమాధాన పరిచే పరిచర్య ఏ విధంగా సమాధాన పరుస్తాం? పరిశుద్ధులుగా వారిని వాక్యం ద్వారా చేయడం ద్వారా. కాబట్టి ఈ పరిశుద్ధమైన పనిని చేసే మనము పరిశుద్ధులుగా ఉండి చేయాలి. సాతాను కూడా బోలేడు వాక్యం తెలుసు.
అవును.
సాతానుకు వాక్యం తెలుసు కదా. యేసు ప్రభువును శోధించినప్పుడు ఏమన్నాడు?
ఈ రాళ్ళు రొట్టెలు చేసుకొని తిను.
ఈ రాళ్లను రొట్టెలుగా చేయమని లేఖనం ఉంది.
చేయమన్నాడు.
ఇది
అంటే దేవుడు ఏమన్నాడు?
నీ దేవుడైన
ద్వితీయోపదేశ కాండంలో 8వ అధ్యాయంలో ఉన్నది, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని జవాబు చెప్పిండు. ముఖ్యంగా అక్కడ ఒక ప్రశ్న ఏం చేసిండు అనంటే, నీవు ఈ యొక్క దేవాలయ శిఖరం మీద నుండి దునుకు, నీ పాదములకు రాయి తగలకుండా పట్టుకొందురని రాయబడి ఉన్నది.
రాయబడి.
ఏమని రాయబడి ఉన్నది? ఇజ్రాయెల్ దొరికిందా లేఖన భాగం?
దొరికింది.
లూకా 4 మత్తయి
మత్తయి 4వ అధ్యాయం 5వ వచనం.
చదువు.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకొని పోయి దేవాలయపు శిఖరమును ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను.
రాయబడి, అది రాయబడిన దేవుని వాక్యం సైతానుకు కూడా తెలుసు, కానీ అనుసరించదు. సాతానుకు బాగా తెలుసు కాబట్టి లోకాన్ని తప్పిపోయేటట్టుగా చేస్తుంది. ఎక్కడ రాయబడ్డది?
కీర్తన 91:12లో మనం చూస్తే అక్కడ రాయబడ్డ విషయాన్ని సాతానుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
దయచేసి చదవండి కీర్తన 91.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని కీర్తనలో రాయబడ్డ విషయాన్ని సాతానుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
ఎత్తి పట్టుకుందురు.
సాతాను లోకాన్ని, మనుషులను అందరినీ నాశనం చేయాలన్నది వాని ఉద్దేశం. ఎట్లా ఉంటాడు వాడు? 2 కొరింథీ 11వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే సాతాను గురించి అక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తున్నాడు.
వెలుగుదూత, వెలుగుదూత, అపోస్తుల వేషం, అపోస్తుల వేషం ఏమనగా 14, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకున్నాడు కనుక వాని పరిచారకులను నీతి పరిచారకులు,
వాని పరిచారకులు నీతి పరిచారకుల వేషం ధరించుకుంటారు.
నీతి పరిచారకులు ధరించుకుంటా గొప్ప సంగతి కాదు.
దయచేసి చదివే వాళ్ళు గట్టిగా చదవండి, అందరికీ వినబడేటట్టుగా చదవండి.
ఇది ఆశ్చర్యము, ఇది ఆశ్చర్యం కాదు. సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకొనుట గొప్ప సంగతి కాదు.
నీతి పరిచారకుల వేషం ధరించుకుంటారు. నిజమైనటువంటి దేవుని దాసులేమో నీతిగా ఉంటారు, నీతి పరిచర్యం చేస్తారు. సాతాను వాని దూతలు ఏం చేస్తారంటే వాని పరిచారకులు, సాతానేమో వెలుగు దూతలాగా ఉంటాడు, వాని పరిచారకులేమో నీతి పరిచారకులాగా ఉంటారు. వేషం ధరించుకుంటారు, వేషధారణ చేస్తారు. అంటే నిజంగా నీతిగా ఉండరు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, దేవుని దాసులమైన మనం నీతిగా లేకుండా ఈ యొక్క పరిచర్యం చేస్తూ నేను నీతిని బోధించే దేవుని దాసుని, నీతి పరిచారకుణ్ణి అని అంటే ఎవరి పరిచారకులం? వాస్తవంగా సాతాను పరిచారకులము.
సాతాను.
చాలామంది సేవలో ఉండి తప్పిపోయే వాళ్ళు ఉంటారు. కొందరు వ్యభిచారం ద్వారా, స్త్రీల ద్వారా, కొందరు మరి త్రాగుబోతనం ద్వారా, కొందరు డబ్బును బట్టి రకరకాలుగా తప్పిపోయేవారు ఉంటారు.
డబ్బు
కానీ ఈ పరిచర్య చేసే మనము నీతి పరిచారకులం. ఏ విధంగా ఉండాలి చూడండి. మొట్టమొదట యాజకులను ఏర్పరచుకున్నప్పుడు కూడా దేవుడు ఆరోను ఆయన కుమారులకు యాజకత్వం ఇచ్చినప్పుడు వారికి స్నానం చేయించేది ఒక పని.
లేవీయకాండం 8వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో చూస్తే ప్రత్యేకమైన వస్త్రాలు ఇచ్చి మోషే వారికి స్నానం చేయించి వారికి ఆ వస్త్రాలు ధరింపజేసాడు. ఎందుకొరకు స్నానం చేపించేవారు అని అంటే లేవీయకాండ గ్రంథం 21వ అధ్యాయము 17వ వచనం నుండి దయచేసి చూడండి.
యెహోవా అను నేను అతని పరిశుద్ధపరచువాడును గనుక అతడు తన ప్రజల్లో తన సంతానమునకు అపవిత్రపరచకూడదని వారితో చెప్పుము. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతో ఇట్లనుము, నీ సంతతి వారిలో ఒకనికి కలంకమేదైనను కలిగిన యెడల అతడు తన దేవునికి ఆహారం అర్పించుటకు సమీపింపకూడదు. ఏలయనగా ఎవని యందు కలంకముండునో వాడు గుడ్డివాడేగా.